మీరు సమాజం కోసం కొట్లాడుతున్నారా లేదంటే సనాతన ధర్మం కోసం కొట్లాడుతున్నారా?
ధర్మం కోసం అండి. సనాతన ధర్మం, ధర్మం రెండూ లేవండి, ధర్మం ఒకటే. రామో విగ్రహవాన్ ధర్మః, రామాయని బ్రహ్మమునకు పేరు. రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు తప్ప రామో విగ్రహవాన్ హిందూ ధర్మ, రామో విగ్రహవాన్ సనాతన ధర్మ అనలేదండి. ధర్మం ఒకటే.
ఒకటే కదా. మరి కొంతమంది సనాతన ధర్మం కోసం నేను లోక కళ్యాణం కోసం వచ్చినా అని వచ్చి చాలా అలచల్ చేస్తున్నారు. మరి ఆ విషయం మీద Veera Raghava Reddy గారు ఎందుకు మాట్లాడలేదు? ఇంత లోక జ్ఞానం ఉన్న వ్యక్తి.
నేను లోక జ్ఞానం అంత ఉన్నవాడిని నేను అనుకోలేదండి. ఎవరు ఏం మాట్లాడినప్పటికీ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి. ఈ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ న్యాయస్థానాలు న్యాయమూర్తులే చెయ్యాలి. ఎక్కడైతే న్యాయమూర్తులు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మానేసి దుష్ట రక్షణ శిష్ట శిక్షణ చేస్తున్నారో అటువంటి న్యాయమూర్తుల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త చట్టం 218 BNSS కానీ, అంతకుముందు అయితే పాత చట్టం 197 CRPCని ప్రయోగించి, హైకోర్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అయితే ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అదనంగా ప్రయోగించి వారిని తొలగించి జైలుకి పంపించే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. దురదృష్టం, వీరి పని వీరు చేయట్లేదు, వారి పని వారు చేయట్లేదు. ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇటు న్యాయమూర్తులకి we are the masters, మనమే యజమానులం.
అదే నేను అంటున్నా. అంటే ఒక అఘోరి, ఈ టాపిక్ మీకు అర్థమైందో కాలేదో, ఒక అఘోరి వచ్చి నేను ఒక సనాతన ధర్మం లోక కళ్యాణం కోసం వచ్చిన అన్నప్పుడు ఇదే Veera Raghava Reddy ఒక వీడియో పెట్టలేదు, మరి కొట్లాడలేదు కదా, ఎట్లా నమ్మొచ్చు మీరు కొట్లాడేది కరెక్ట్ జెన్యున్ అని?
మేము ఆ టైప్ కాదండి, ప్రతిసారి వీడియోలు తీసి పెట్టి ఆ టైప్ కాదండి. అంత ఎక్కువ సోషల్ మీడియా కూడా ఫాలో అయిపోయి ప్రతి చూసి అంత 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 ఉన్న వాళ్ళు కూడా లేదా అవన్నీ తెలుసుకొని వీడియోలు చూసామండి.
అంటే మీకు లేడీ అఘోరి వచ్చింది హైదరాబాద్ కన్న విషయం కూడా తెలుసా? ఏమనిపించింది మీకు
మరి స్టార్టింగ్ ఆవిడ మాట్లాడిన తీరు అవి బాగానే అనిపించిందండి.
స్టార్టింగ్ వచ్చినప్పుడు?
స్టార్టింగ్ మాట్లాడినప్పుడు కొంచెం పరిణితితో మాట్లాడినట్టు అనిపించిందండి. ఆ తర్వాత మళ్ళీ ఈ మధ్య ఏదో కొంచెం వేరే రకాలుగా విన్నాం మళ్ళీ. సో రెండింటి మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టే అంత తీరిక లేదండి. ముందు పరిస్థితి ఏంటి, ముందు మూలం తెలియలేదు. మూలం ఏమిటి? లోక కళ్యాణం జరగాలన్నా ధర్మాన్ని కాపాడాలన్నా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి. అది చేయాల్సింది న్యాయస్థానాలే. న్యాయస్థానాల్లో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరుగుతుందా? అసలు న్యాయమూర్తులకు ఉండే రక్షణ కవచాలు ఏమిటి? ఈ 197 CrPC, 77 IPC, article 124 sub clause 4 judges protection act అనేటువంటి రక్షణ కవచాలను తీయటం ఎట్లా, దానికోసం చట్టంలో ఉన్న ప్రొవిజన్ ఏమిటి అనేటి దాని మీదే అలాంటి అఘోరీలు కూడా దృష్టి పెట్టాలని కోరుకుంటున్నానండి. అంతే. నేను నిజంగా లోక కళ్యాణం జరగాలని ఆ అఘోరీ మాత కోరుకున్నా, మీరు కోరుకున్నా,
ఇప్పటికి నమ్ముతున్నారా మీరు అఘోరి మాత అనే?
ఎవరైతే వారు మీరు కోరుకున్నా, ఎవరు కోరుకున్నా లోక కళ్యాణం మీరు కోరుకుంటే ముందు ఈ మూలాల మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నానండి నేను.
అంటే నేను అదే అంటున్నా, అంటే మీకు ఇంత ధర్మం కోసం కొట్లాడేవారు గుడుల మీదకి వెళ్ళి గొడవలు చేయొచ్చు, లేదంటే ఇంకో విధంగా చేయొచ్చు, ఇంకో విధంగా చేయొచ్చు. మరి ఇంత అలచల్ చేస్తుంటే దీని గురించి Veera Raghava Reddy గారు ఎందుకు మాట్లాడలేదు అనేది నా క్వశ్చన్.
అంటే ఒకటి మీకు చెప్పేది ఏమిటండి, ఎవరు హల్చల్ చేసినా, ఎవరు ధర్మం తప్పినా, ఎవరు గాడి తప్పినా, మనకు ఉన్నారు కదా సేవకులు, పబ్లిక్ సర్వెంట్స్ ఉన్నారు కదా మనకి. ఏం కోర్టు పోలీస్ స్టేషన్లు ఏం చేస్తున్నాయి?
మరి ఇది కూడా వాళ్ళే చూసుకునే వాళ్ళు కదా, మీరెందుకు వచ్చారు మరి?
ఏదండి ఏది?
ఈ ఏదైతే chilkur balaji temple సంబంధించి.
Chilkur balaji temple కాదండి, మిగతా అన్ని ఆలయాల్లో ఉండి అర్చక పురోహితుల్ని భగవద్గీత 18వ అధ్యాయం 17వ శ్లోకం ప్రకారంగా యస్యనాహంకృతో భావో బుద్ధిరేస నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్నహంతి ననిబధ్యతే అనేటువంటి దాన్ని కూడా వారికి మేము బోధించాల్సిన బాధ్యతను మేము కలిగి ఉన్నామండి.
మరి వీళ్ళకి కూడా బోధించాలి కదా అని నేను అంటున్నాను.
ఎవరికి ఎవరికి అఘోరిక
అఘోరికి కూడా చెడుదారిలో వెళ్తున్నారు, పెట్రోల్ పట్టుకొని తిరుగుతున్నారు.
అఘోరీ లాంటి వ్యక్తిని కూడా, అఘోరీ లాంటి వ్యక్తులను కూడా ఆలయాలకు వచ్చినప్పుడు సన్మార్గంలో పెట్టే బాధ్యత అర్చక పురోహితులదే.
మరి మీరేం చేస్తారు?
ఎప్పుడు ఏమండి మరి నేను చేయాల్సిన పనే కదా మొదలు పెట్టింది.
మీరు
ఎప్పుడైతే అంటే మీకు అర్థం కాలేదని నాకు అర్థమైంది, మళ్ళీ చెప్తే వినండి, ఓపికగా వినండి.
నాకు అర్థమైంది, నేను దాన్ని కూడా క్వశ్చన్ చేస్తా.
ఇప్పుడు న్యాయస్థానాలు న్యాయమూర్తులు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయనప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ 218 BNSS కానీ, పాత చట్టం 197 CRPC కానీ, ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 కానీ ప్రయోగించి ఈ న్యాయమూర్తులను తొలగించాలంటున్నాం. వీరు కూడా తొలగించినప్పుడు అర్చక పురోహితులే భగవద్గీత 18వ అధ్యాయం 42వ శ్లోకంలో పేర్కొనబడిన జ్ఞానం విజ్ఞానం కలిగిన వారైతే అయ్యా సొసైటీకి ఇట్లాంటి పరిస్థితుల్లో ధర్మస్థాపన జరగాలి అంటే మనమే ప్రత్యేక వ్యవస్థ కింద ఏర్పడి ఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చెయ్యని న్యాయమూర్తుల మీద ఈ చట్టాలు ప్రయోగించట్లేదు, వారి మీద మనం ఒత్తిడి తీసుకుని మిమ్మల్ని మేము ఎందుకు ఎన్నుకోవాలి, ఎన్నుకున్న మీరు
నేను అన్నది కూడా అదే. మీరు నాకు అర్థం కాలేదన్నారు. నేను అన్నది కూడా ఏంటంటే మీరు ఇక్కడ దీనికోసం వచ్చారు అంటే మీరు ఏదైతే మాట్లాడాలనుకున్నారో, ఏదైతే గుళ్ళకు రానియట్లేదని మాట్లాడాలనుకున్నారో ఆ సబ్జెక్ట్ లో వచ్చినప్పుడు ఇది కూడా వ్యవస్థకు అనేది కొంచెం, ఎందుకంటే జనాలకు ఒక బ్యాడ్ పోర్ట్రేషనే కదా హిందూ ధర్మం గురించి. మరి ఇదెందుకు మాట్లాడలేదు? మేజర్ గా నేను వేసే క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ శిక్షణల కోసం అందరు ఉన్నారు, లేదంటే నేను వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి నేను వచ్చానని మీరు అంటున్న ఏదైతే అంటున్నారో మరి దీని గురించి కూడా మీరు కొట్లాడాల్సిన బాధ్యత ఉంది కదా అనేది నా ఇంటెన్షన్.
ఈ పని చేస్తే అన్నిటికీ మార్గం వచ్చేస్తుంది.
ఏమిటండి, ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో అర్చక పురోహితులు కానీ బాధ్యత తీసుకోవడం జరిగితే మీరు చెప్పేటువంటి ఒకటి కాదు 100 సమస్యలకు పరిష్కారం అయిపోతుందండి.
ఓన్లీ బాలాజీ, chilkur balaji temple ఒక్కటి సెట్ అయితే మొత్తం ప్రపంచం అంతా సెట్ అవుతుంది అంటారా?
Not only Chilkur Balaji, ప్రతి ఊర్లో ఉండే అర్చక పురోహితులు 27,800 గ్రామాలు మన రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. రెండు రాష్ట్రాల వరకు మాట్లాడుకుందాం. దేశం అంతా 6 లక్షల గ్రామాలు ఇప్పుడు అక్కర్లేదు. ఈ 27,800 గ్రామాల్లోనూ ఆలయాలు ఉన్నాయి. శివాలయము, రామాలయము, శక్తాలయము, గణపతాలయము. ఆలయం లేని ఊరు లేదండి. అర్చక పురోహితులు లేని ఊరు లేదు. ముందు వీరి పని వీరు మొదలు పెడితే అన్నింటికీ పరిష్కారం వస్తుంది అనేది నా నమ్మకం.
ఇది మొదలు పెట్టాలంటే ఎక్కడ స్టార్ట్ చేయాలి? chilkur balaji temple కాదు కదా, ఏదైతే వ్యవస్థ ఉందో పొలిటికల్ గా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి మీ ఇంటెన్షన్ ఎక్స్ప్లెనేషన్ చేస్తే కదా పోర్ట్రేషన్ అనేది బయటకు వచ్చేది.
ఆ వ్యవస్థకి 197 సిఆర్పిసిలో అప్లికేషన్ పెట్టామండి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కలవటానికి ఎందుకు సమయం ఇస్తారండి వాళ్ళు?
కలవడం జరిగిందా ఎవరినన్నా?
197 సిఆర్పిసిలో అప్లికేషన్ పెట్టాం. అదే వ్యవస్థకి ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ప్రయోగించమని చెప్పాము, అప్లికేషన్స్ పెట్టామండి. ఆర్టీ యాక్ట్ వేస్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఏమో లా అండ్ జస్టిస్ డిపార్ట్మెంట్కి పంపించారు. లా అండ్ జస్టిస్ డిపార్ట్మెంట్ ఏమో సిజేఐకి పంపించింది. ఏమండి, ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అని అలవి కాని ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ అని రక్షణ కవచం ఉన్నవారి మీద అపాయింటింగ్ అథారిటీగా 197 సిఆర్పిసి ప్రయోగించాల్సింది మీరే, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానే. అది మీకే తెలియకపోతే ఇంకెవరికెళ్ళి మొరపెట్టుకుంటామండి ఇంకా. కాబట్టి జ్ఞానం విజ్ఞానం కలిగిన అర్చకులు ముందు మీరు మేలుకోవాలి, ఈ పని మనం మొదలు పెట్టాలి అని వారికి చెప్పడం జరిగిందండి.
అది రివర్స్ కొట్టింది, బెడ్స్ కొట్టింది.
రివర్స్ ఏం కొట్టలేదండి, సక్రమ మార్గంలో వెళ్తుందండి అది.
ఎక్కడ ఆల్రెడీ మీ మీద అరెస్ట్ అయింది. ఇప్పుడు మీ ఎంతమంది మీద కేసులు అయినాయి? ఇప్పుడు మీతో 20 మంది వచ్చారు.
రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, తర్వాత సీఎం అవ్వలేదండి ఆయన. చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యారు.
అంటే నెక్స్ట్ ప్లానింగ్ అదేనా? మీరు సీఎంకి ఏమన్నా పోస్ట్కి ఏమైనా పెట్టారా?
అంటే కొంచెం ఓపిక పట్టండి స్వామి, పూర్తి అవనివ్వండి. సీఎం ఆల్సో our servant అని చెప్పానండి నేను. ఏం చెప్పానండి? సీఎం పిఎం కూడా మన సర్వెంట్స్, మన యజమానులు అని చెప్పాము. పోయి పోయి చీప్గా సర్వెంట్ పోస్ట్ ఎందుకు కోరుకోవడం, మనకు ఆల్రెడీ యజమాని పోస్ట్ ఉంది కదా. We are public, we are masters, we are the owners under section 21 IPC. Read the section 2 which has been enacted as BNS.
Okay, ఇప్పుడు మొన్న ఎంతమంది మీద కేసులు అయినాయి అవి?
సుమారు 23 మంది అరెస్ట్ అయ్యామండి.